హాయ్, హలో, నమస్తే, welcome to Q news. నేను సిద్ధగౌని సుదర్శన్. ఇక మొత్తం మీద నల్లగొండ, వరంగల్, ఉమ్మడి ఖమ్మం జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. నల్లగొండలోని ఇక్కడ నల్లగొండలో నల్గొండ జిల్లాలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మొత్తం మీద దీనికి సంబంధించి రెండు వేల ఎనిమిది వందల మంది సిబ్బంది ఈ కౌంటింగ్లో పాల్గొంటా ఉన్నారు. తర్వాత భారీగా బందోబస్తు ఏర్పాటు చేసిండ్రు. దీంతో పాటు అసలు యాక్చువల్గా ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఐదు ఎంపీ నియోజకవర్గాలు, మూడు ఉమ్మడి జిల్లాలు, తర్వాత కొత్త జిల్లాలు పన్నెండు కొత్త జిల్లాలు, వీటన్నిటికి సంబంధించినటువంటి పెద్ద నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఉప ఎన్నిక. అయితే ఈ ఎన్నికకు సంబంధించి అక్కడ ఏ పార్టీ గెలుస్తుంది, తర్వాత ఏ అభ్యర్థి గెలుస్తాడనే దానిపైన ఆ ఉత్కంఠ నెలకొని ఉంది. అయితే మే ఇరవై ఏడున జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి ఉప ఎన్నికకు సంబంధించి మొత్తం మీద కౌంటింగ్ ప్రక్రియ ఇవాళ ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైంది. అయితే విషయం ఏంటంటే ఇవి డైరెక్ట్గా పోస్టల్ బ్యా అంటే బ్యాలెట్ పత్రాల ద్వారా వేసినటువంటి ఓట్లు కాబట్టి కాస్త ఆలస్యమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అయితే దీనికి సంబంధించి అంటే ఏది ఈవీఎంల ద్వారా అయితే అప్పటికప్పుడు రిజల్ట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఆరు వందల ఐదు కేంద్రాల్లో ఈ పోలింగ్ జరిగింది. ఆ ఆరు వందల ఐదు పోలింగ్ కేంద్రాలకు సంబంధించినటువంటి డబ్బాలను తీసుకొచ్చేసి అక్కడ నల్గొండలో పెట్టిండ్రు. పెట్టిన తర్వాత అక్కడ ఆ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి మొత్తం ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అయితే ఉదయం ఎనిమిది గంటలకే ఈ ప్రక్రియ ప్రారంభమైనప్పటికీ అయితే ఈ ఆ ఓట్లన్నీ తీసుకొచ్చేసి అంటే ఏ ఓట్లు ఎవరివి అనేది తెలియకుండా ఆ ఆరు అంటే ఈ మూడు జిల్లాలకు సంబంధించినటువంటి మూడు డబ్బాలు తీసుకొచ్చి అట్లా ఒక దగ్గర పోస్తారు. పోసిన తర్వాత వాటి అన్నింటినీ ఇరవై ఐదు ఇరవై ఐదు ఓట్ల బండిలుగా కట్టి పెడతారు. అయితే గతంలో గత ఎన్నికలకు సంబంధించి ఆ యాభై బండిల్స్గా యాభై ఓట్లని ఒక బండిల్స్గా కట్టి పెడుతుండే. కాకపోతే ఇప్పుడు ఇరవై ఐదు ఓట్లని ఒక్కొక్క బండిల్గా కట్టి పెడుతుండ్రు. అయితే దీనికి సంబంధించి నాలుగు కౌంటింగ్ హాళ్ళు ఏర్పాటు చేసిండ్రు. ఒక్కొక్క హాల్లో ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు టేబుల్ ఏర్పాటు చేశారు. మొత్తం మీద ఈసారి తొంభై ఆరు టేబుల్ని తొంభై ఆరు టేబుల్ ఏర్పాటు చేసిండ్రు. అయితే ఈ కౌంటింగ్ ప్రక్రియను తొందరగా చేసేందుకు మొత్తం కూడా ఏర్పాట్లు చేశారు అక్కడ ఎన్నికల రిటర్నింగ్ అధికారి నల్గొండ జిల్లా కలెక్టర్ హరిచందన. అయితే దీనికి సంబంధించి నిజంగా ఎవరు గెలుస్తారు? తీన్మార్ మల్లన్న అంటే కాంగ్రెస్ పార్టీ తరఫున, తర్వాత ఇక్కడ భారతీయ జనతా పార్టీ తరఫున గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, అటు భారత తరఫున అంటే బీఆర్ఎస్ తరఫున అక్కడ రాకేష్ రెడ్డి ఆ బరిలో ఉన్నారు. అయితే వీటి వీరిలో అంటే వీరే కాకుండా మొత్తం మీద యాభై రెండు మంది అభ్యర్థులు ఈ ఉప ఎన్నికల్లో పాల్గొన్నారు. అయితే ఇందులో ఉప ఎన్నికల్లో పోటీలో పాల్గొన్నారు. అయితే వీరిలో ఎవరికి ఎవరు గెలుస్తారు, ఎవరు గెలవరు అనే దానిపైన ప్రధానంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అయితే నిన్న పార్లమెంట్ ఫలితాలు వచ్చినాయి. ఫలితాలు వచ్చినటువంటి నేపథ్యంలో అక్కడ ఎనిమిది కాంగ్రెస్ పార్టీకి, ఎనిమిది భారతీయ జనతా పార్టీకి, ఒకటి ఎంఐఎంకి, అంటే పదిహేడు స్థానాలకు సంబంధించి మొత్తం రిజల్ట్ వచ్చేసినాయి మన రాష్ట్రానికి సంబంధించి. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ ఐదు ఆ ఎనిమిది ఏవైతే కాంగ్రెస్ గెలిచినటువంటి ఎనిమిది స్థానాల్లో ఐదు స్థానాలు, ఐదు ఎంపీ స్థానాలు ఎక్కడున్నాయి అంటే ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి నల్గొండ జిల్లాలకు సంబంధించి ఈ మూడు జిల్లాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆ విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. అయితే ఈ ఐదుగురు అభ్యర్థులు కూడా అక్కడ ఎంపీ అభ్యర్థులు క్లియర్గా గెలిచేసిండ్రు. ఇక్కడ నల్గొండ నుంచి అక్కడ నల్ నల్గొండ స్థానం కానీ, తర్వాత భువనగిరి కానీ, ఇటు మహబూబాబాద్ కానీ, నా ఖమ్మం కానీ, తర్వాత ఇక్కడ వరంగల్ కానీ, ఈ ఐదు స్థానాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. అయితే కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలోకి దిగినటువంటి తీన్మార్ మల్లన్నకు సంబంధించి మరి గెలుస్తాడనేటువంటి అంచనాలు మాత్రం అందరిలో ఉన్నాయి. పట్టభద్రులు ఎవరికి పట్టం కడతారనే దానిపైన ఇప్పుడు ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. అయితే ఇక్కడ కౌంటింగ్ కేంద్రంలో అంటే క్లియర్గా నాలుగంచెల భారీ బందోబస్తును ఏర్పాటు చేసిండ్రు కౌంటింగ్ కేంద్రం వద్ద. తర్వాత ఎవరిని అక్కడ రాకుండా మొత్తం కూడా అవన్నీ కట్టుదిట్టమైనటువంటి ఏర్పాటు చేసిండ్రు. అయితే యాభై రెండు మంది అభ్యర్థులు ఈ ఎన్నికల అంటే బరిలో నిలిచిండ్రు కాబట్టి యాభై రెండు మంది అంటే ఇక్కడ పెద్ద ఇంత పెద్ద బ్యాలెట్ పత్రం ఉంటుంది, బ్యాలెట్ పేపర్ ఉంటుంది. ఆ బ్యాలెట్ పేపర్లో క్రమ సంఖ్య ప్రకారం అంటే ఇందులో అంటే మామూలు ఎన్నికలైతే, సాధారణ ఎన్నికలైతే డైరెక్ట్గా మనం వాళ్ళకు ఒకరికి ఓటేసేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే ఇందులో ప్రిఫరెన్స్ ఓట్లు అంటే first preference, second preference, third preference అని ఇట్లా ఆ ప్రిఫరెన్స్లు ఇచ్చుకుంటూ యాభై రెండు మందికి కూడా ఓట్లు వేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే నిజంగా ఎవరికి ఎక్కువ ప్రిఫరెన్స్ అంటే మొదటి ప్రిఫరెన్స్లోనే ఆ విజయం సాధించేటువంటి అవకాశం ఎప్పుడు ఉంటుందంటే ఇక్కడ మామూలు ఎన్నికల్లో అయితే అక్కడ అందరికీ ఇరవై శాతం, ఇరవై ఐదు శాతం, ఇరవై ఎనిమిది శాతం ఓట్లు వస్తే ఎవరైతే ముప్పై శాతం వచ్చినాయో అంటే ఒక ఒక్క పర్సెంటేజ్ ఎక్కువ వచ్చినా కానీ వాళ్ళు గెలిచినట్టుగా ప్రకటిస్తారు. అయితే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మాత్రం అంటే ఇక్కడ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి మాత్రం అట్లా జరగదు. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఓట్లు ఎక్కువగా ఎవరైతే వస్తారో వాళ్ళకు వాళ్ళను విజేతలుగా ప్రకటిస్తారు. అయితే ఈ ఫస్ట్ ప్రిఫరెన్స్ అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్కి సంబంధించినటువంటి కౌంటింగ్లో క్లియర్గా ఎవరికైతే ఫిఫ్టీ వన్ పర్సెంట్ అంటే ఫిఫ్టీ కంటే ఎక్కువ యాభై శాతం అంటే ఎక్కువ శాతం వచ్చినటువంటి వాళ్ళని అభ్యర్థి అంటే వాళ్ళని గెలిచినట్టుగా ప్రకటిస్తారు. అయితే దీనికి సంబంధించి అంటే ఒకవేళ యాభై పర్సెంట్ కంటే ఎక్కువ రాకపోతే మళ్ళీ సెకండ్ ప్రిఫరెన్స్, థర్డ్ ప్రిఫరెన్స్ ఇట్లా అంటే అన్ని కూడా తర్వాత ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో తక్కువ ఓట్లు వచ్చిన వాళ్ళ నుంచి మొత్తం కూడా ఎలిమినేట్ చేసుకుంటూ వస్తారు. వచ్చేసి లాస్ట్కు చివరికి ఎవరైతే మిగులుతారో ఆ మిగిలినటువంటి వాళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ కాడికి వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళని విజేతలుగా ప్రకటిస్తారు. అయితే ఇందులో ప్రధానంగా తీన్మార్ మల్లన్న ఆ తర్వాత గెలుస్తాడనేటువంటి అంచనాలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. తర్వాత ఈ మూడు ఉమ్మడి జిల్లాల్లో కూడా ఉన్నాయి. అయితే ఆ విషయం ఏంటంటే కావాలని చెప్పేసి అక్కడ కేటీఆర్ మాజీ మంత్రి కేటీఆర్ తర్వాత ఇప్పుడైతే ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో మొత్తం చతికిల పడిపోయింది, సున్నాకు జీరోకి పరిమితమైంది. కానీ కావాలని చెప్పేసి తీన్మార్ మల్లన్న పైన అంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఆ మొత్తం కూడా పడగొట్టడానికి, తర్వాత మొత్తం కూడా ఆ జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ప్రజలకు వివరించింది కాబట్టి, ఆయన్నే ఆయన వల్ల నష్టం జరిగింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చట్టసభలకు రావద్దు అనేటువంటి ఒక దురాలోచనతోటి అక్కడ కేటీఆర్ ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఎవరికైనా ఓట్లు వేయండి కానీ తీన్మార్ మల్లన్నకి వేయొద్దు అని చెప్పేసి రకరకాలుగా కొన్ని ఏవి యూట్యూబ్ ఛానల్స్తో కానీ తర్వాత రకరకాలుగా సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూసినాం. అయితే ఏది ఏమైనప్పటికీ పట్టభద్రులు విఘ్నులు కాబట్టి తర్వాత రకరకాలుగా తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళని ప్రలో ప్రలోభ పెట్టేందుకు కూడా అక్కడ బీఆర్ఎస్ ప్రయత్నం చేసింది. అక్కడ ఆ ఓటుకు ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు ఇట్లా రకరకాలుగా పంచుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం గమనించినాం. కాకపోతే ఏంటంటే నిజంగా పట్టభద్రులు విఘ్నులు తర్వాత మేధావులు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అట్లే ఓటు వేస్తారనేటువంటి, అంటే ఎవరైతే మంచి వాళ్ళు తర్వాత సమాజానికి ఎవరు మంచి చేస్తారు, చట్టసభల్లో ఎవరు ఉంటే బాగుంటుంది, తర్వాత అక్కడ ఇక్కడ ఉద్యోగులు ఉద్యోగులకి, తర్వాత ఇక్కడ నిరుద్యోగులకి, తర్వాత ఇక్కడ ఎవరైతే పట్టభద్రులు ఉంటో వాళ్ళందరికీ ఎవరు మేలు చేస్తారనే దానిపైనే, విద్యార్థులకు వీళ్ళందరికీ ఎవరు మేలు చేస్తారనే దానిపైనే ఇప్పుడు ప్రధానంగా అది ఆ ఓటు ఆధారపడి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎవరికి ఓటు వేశారు, తర్వాత ఎవరి బయట మేలు ఏదనే విషయం పైన అంటే తేలేటువంటి అవకాశం ఉంది. రాత్రి అంటే పది గంటలకు ఆ ప్రాంతంలో తేలేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ ఆ బండిలు కట్టి తర్వాత ఇవన్నీ కూడా పక్కకు పెడతారు. అంటే ఒక్కొక్క ఆ బండిల్లో ఇరవై ఐదు ఓట్లని బండిలుగా కడతారు, కట్టి పక్కకు పెట్టేస్తారు. అయితే అందులో తెరిచి చూడరు వాటిని. అయితే మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఈ బండిల్స్ని ఆ ఇప్పి ఆ తర్వాత ఎవరెవరికి ఏమేమి ఓట్లు వచ్చినాయి, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరికి వచ్చిందనేది చూసేటువంటి అవకాశం ఉంటుంది. అయితే రాత్రి పది పదకొండు గంటలకు ఒక కొలికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఫలితాలు వెల్లడవుతూ ఉంటాయి. మూడు గంటల తర్వాత ఆ ఒకటో రౌండ్, రెండో రౌండ్, మూడో రౌండ్ అట్లా ఫలితాలు వెల్లడవుతూ ఉంటాయి. ఆ తర్వాత పూర్తి స్థాయిలో ఆ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నిజంగా ఒకవేళ ఫస్ట్ ప్రిఫరెన్స్లోనే ఒక అభ్యర్థి గెలిచినట్టుగా అంటే భారీ అంటే యాభై శాతం కంటే ఎక్కువ ఓట్లు నమోదైతే డెఫినెట్గా అప్పుడు గెలిచినట్టుగా ప్రకటిస్తారు. అది ఆ రాత్రి పట్టేటువంటి అంటే అర్ధరాత్రి కూడా పట్టేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే మొత్తం మీద ఇక్కడ ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు ప్రక్రియ అనేటువంటిది ఇక్కడ నల్గొండలో జరుగుతూ ఉంది. ఆ దర్పల్లి దగ్గర జరుగుతున్నట్టుగా తెలుస్తా ఉంది. మొత్తం మీద ఆ జరుగుతున్నటువంటి ప్రక్రియకు సంబంధించి తర్వాత ఎక్కడికక్కడ ఉత్కంఠ నెలకొని ఉంది. తర్వాత పోలీసుల బందోబస్తు తర్వాత ఇదంతా కూడా జరిగింది. అయితే ఆ ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు అంటే ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు తర్వాత ఐదుగురు ఎంపీలు ఉన్నటువంటి స్థానం ఇది. అంటే భారీ అంటే పబ్లిక్ చాలా మంది ఓటింగ్లో పాల్గొన్నటువంటి పరిస్థితి ఇందులో ఉన్నది. అయితే ఇందులో అంటే ఓటింగ్ నమోదు చేసుకున్న వాళ్ళు ఎమ్మెల్సీ అంటే ఈ మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి పట్టభద్రుల ఓట్లు నమోదు చేసుకున్న వాళ్ళు నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల తొమ్మిది మంది ఉండగా, ఇక్కడ ఇప్పుడు ఓటింగ్లో పాల్గొన్న వాళ్ళు మాత్రం మూడు లక్షల ముప్పై వేల ముప్పై తొమ్మిది మంది ఆ ఓటింగ్లో పాల్గొన్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఈ ఓటే ఓటర్లు ఎవరి వైపు ఉంటారు? లక్ష యాభై వేలకు పైగా ఓట్లు ఒకరికి వచ్చినట్లయితే అప్పుడు వాళ్ళని విజేతలుగా ప్రకటించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ తీన్మార్ మల్లన్నకు సంబంధించి చాలా మందికి అంటే అంచనాలు ఉన్నాయి. నిజంగా కూడా ప్రశ్నించే గొంతుకగా, తర్వాత ప్రజల పక్షాన మాట్లాడేటువంటి వ్యక్తిగా అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో తీన్మార్ మల్లన్న గెలవాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి మాత్రం కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ ఎక్కడ చూసినా కానీ మొత్తం కూడా ఒక ఉత్కంఠ వాతావరణం మాత్రం కనిపిస్తూ ఉంది. అయితే ఈ ఐదు ఏవైతే పార్లమెంటు నియోజకవర్గాలు ఉన్నాయో నిన్న ప్రకటించినటువంటి ఫలితాల్లో ఈ ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. అది కూడా భారీ మెజార్టీతో విజయం సాధించింది. అయితే ఇక్కడ ఈ ఐదు పార్లమెంటు సెగ్మెంట్లకు సంబంధించే ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కూడా జరుగుతూ ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా పోటీ చేసినటువంటి తీన్మార్ మల్లన్నకు అటు సిపిఐ కానీ, సిపిఎం కానీ, అటు తెలంగాణ జన జనసమితి కానీ, ఇట్లా అన్ని పార్టీలు, తర్వాత అక్కడ ఉద్యోగ సంఘాలు, తర్వాత విద్యార్థి సంఘాలు, నిరుద్యోగ సంఘాలు, ఇక్కడ రకరకాలుగా కుల సంఘాలు, రకరకాలుగా ఇవన్నీ కూడా మద్దతు తెలియజేసినటువంటి పరిస్థితి నేపథ్యంలో తీన్మార్ మల్లన్న గెలుస్తాడనేటువంటి అంచనాలు మాత్రం ఉన్నాయి. అయితే మధ్యాహ్నం మూడు గంటలకు మధ్యాహ్నం మూడు గంటలకు ఇక్కడ ఓట్ల లెక్కింపు ప్రక్రియ అనేటువంటి కొనసాగుతుంది. అప్పటి వరకు ఈ బండిల్స్ కట్టేసి అవన్నీ కూడా పక్కకు పెట్టడానికే టైం సరిపోయేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి వీటన్నిటికి సంబంధించి ఎప్పటికప్పుడు మీకు సమాచారాన్ని అందించడానికి క్యూ న్యూస్ ఎప్పుడు కూడా ఉంటుంది. తర్వాత ఎప్పటికప్పుడు మీకు సమాచారాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తాం.